వస్తాండి ఎలా ఉంది చాలా బాగుందంక బాగుంటుందమ్మా స్వీట్ కదా ఐస్ క్రీం దీని జీవితం ఏమైపోతుందంటారు ఏమీ అవదు పెళ్ళి అయితే ఓ దారికి నాకు పిచ్చటగా అందుకని పెళ్లి చేసుకోవడానికి ఎవడు రాడు పిచ్చా పాడా నీకేం పిచ్చి లేదు నీకున్నదన్నా ఒకే పిచ్చి ఐస్ క్రీమ్ పిచ్చి ఎన్నో సంబంధాలు చూశాను ఎంత డబ్బైనా ఇస్తా అన్నాను అమ్మాయి ఫోటోలు చూసి కొంచెం లావుగా ఉంది పర్వాలేదు బాగానే ఉందంటున్నారు కానీ తీరా చూసిన తర్వాత మాట్లాడిన తర్వాత మళ్ళీ ఎవరు గుమ్మం తొక్కడం లేదు చూసిన వాళ్ళు పది మంది కానీ నువ్వెందుకే బాధపడతా నీకు తప్పకుండా మంచి సంబంధం కుదురుతుంది చూడు నీ పెళ్లి నేనే దగ్గరుండి జరిపిస్తాను సరేనా ఇంకోటిందా పెళ్లి నేనే దగ్గరుండి జరిపిస్తానే అది ఓకే ఇంకో ఐస్ క్రీమ్ ఉందా అదే అదే ఆలోచిస్తుంటే అలా అని లేదండి ఆవిడ చాలా అదృష్టవంతురాలు ఆవిడ జీవితంలో ఏది సాధించాలనుకుందో అది సాధించుకోగలిగింది అవసరమైతే దేశం కోసం తను పెట్టే పోవాలనుకుంది అలాగే జరిగిందనుకుంది ఆనందంతోనే కనుమోసింది చూడు బాబు అశుభం జరిగిన ఇంట్లో వెంటనే శుభకార్యం జరగాల అందుకే నేను అడిగి పెళ్లికి ముహూర్తం పెట్టించాలనుకుంటున్నాను ఇప్పుడా అవును ఇప్పుడే లేకపోతే నీ మనసు మరీ పాడవుతుంది చూడండి మురళి వాళ్ళ నాన్నగారితో మాట్లాడి మీ చెల్లెలి పెళ్లి కూడా అదే ముహూర్తంలో పెట్టుకోవచ్చు బాబు ఎవరా నువ్వు చెప్పారుస్తాడు చూడు నేను ఆయనతో మాట్లాడతాను ఆయన నాతో మాట్లాడుతుంటాడు మధ్యలో నువ్వు మాట్లాడమంటే మధ్యలో ఏదో చేస్తాను కోసం వచ్చారు నమస్కారం అండి చెప్పండి తెలిసి ఉంటుంది నాకేం తెలియదు మీ మురళి మా చెల్లెలు మురళి చెల్లెలు మురళి చెల్లెలు కాదండి మీ అబ్బాయి మురళి నా చెల్లెలు జయంతి ఒకరినొకరు ప్రేమించుకుంటా పెళ్లి చేసుకుందాం ఎవరు చెప్పారు వాళ్ళే చెప్పారు నాతోనే చెప్పారు సరే వాళ్ళు వాళ్ళు అనుకున్నప్పుడు అది మీతో చెప్పినప్పుడు వాళ్ళు ఇష్టపడప్పుడు చేసేయండి అదేమిటండి పెద్దవారు మీతో చెప్పి నాతో చెబితే నేనేం చెబుతానండి నా ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరగడానికి వీలు లేదు అంటాను దానికి మీరేమంటారు ప్రేమించుకున్న వాళ్ళని విడదీయడం తప్పండి అంటారు దానికి నేనేమంటాను ప్రేమించుకున్న పిల్ల కావాలో కన్న తండ్రి కావాలో అంటాను దానికి వాళ్ళు ఏమంటారు నువ్వు వద్దు నీ హాస్య వద్దు మేమైపోతావు అంటారు తనకి ఏమేమంటారు మీరేమి అనొద్దు అసలు మీరు అంటారని కూడా నేను అనుకోలేదు మీ అబ్బాయి మీరేమి అనరని కూడా చెప్పాడు చెబుతాడండి చెబుతాడు వాడికి ఏం పరువు తెలుసా తెలుసా వాడి పాటికి వాడు ప్రేమిస్తాడు రేపో మాపో నా పాటికి నేను చాస్తాను కానీ నాకు ఉంది దాని సంగతి ఎవరు చూస్తారు అది వీళ్ళలాగా గడప తాటలేదు వీళ్ళగా ఎవరిని ప్రేమించలేదు పోని ఓ చేత పుచ్చుకుని హోటల్లోనూ పార్కుల్లోనూ నేను దాని మొగుడు కోసం వెతకలేను అని చేత నేను నిర్ణయానికి వచ్చాను మీ చల్లాయిని మా ఇచ్చి చేయాలంటే మా అమ్మాయిని మీరు చేసుకోండి దానికి దీనికి ముడి పెడతారు ఏమిటండి దీన్ని ముడి అనరు ఉన్న మార్పుడి అంటారు మీ పెళ్లి మీరు నిర్ణయం చేసేసుకున్నారనమాట సరే మంచిదే చూడండి నాకు ఇలాంటి కుండ మార్పిడిగా ఎవరైతే దొరుకుతారో వాళ్ళ పిల్లనే మా అబ్బాయికి చేస్తాను ఈ పెళ్లి తరగదు విజయ ఈ కొడుకుతో పాటు ఆ మనిషికి ఒక కూతురు కూడా ఉందట ఈ కొడుక్కి నా చెల్లెల నుంచి పెళ్లి చేయాలి అంటే ఆ కూతురుని నేను చేసుకోవాలట అసలు దేనికి పెళ్లి ఎవరు రుతుచటడానికి చెప్పు విజయ ఇంతకంటే మంచి సంబంధం ఉన్నా చెల్లనికి నేను తేలేనా జయంతి మనసుకు నచ్చేవాడు దొరికే వరకు అసలు మనమే పెళ్లి చేసుకోవద్దు ఏన్నా ఎలా ఉంది ఎవరికి ఏమైంది మనిషికి ఏం ప్రమాదం పరిస్థితే ప్రమాదం ఎవరికి విజయ ని చెల్లైకండి చెల్లైక ఏమైంది ఏమీదు కళ్ళి తడి పుడిపోతేనో నాన్నగారికి ఫోన్ చేసి పిలిపించాను